హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? పులిహోర అండి. వేడి వేడిగా పులిహోర తింటే ఆ టేస్టే వేరండి. నా స్టైల్లో పులిహోర ఎలా చేస్తారో ఇప్పుడైతే మీకైతే చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. Thank you for supporting. ప్రతి ఒక్కరికి కూడా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you for supporting. ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ ఏంటి అనుకుంటున్నారా? నేను కళాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి హీట్ అయిందాక చూసి ఉంచి ఆ తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను సరిపడినంత చింతపండు తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నాను. ఫస్ట్ ముందుగా నానబెట్టుకొని పక్కనైతే పెట్టుకొని తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకొని చక్కగా చింతపండుని అయితే స్మాష్ చేసాను. ఈ విధంగా మనమైతే తీసుకోవాలి. చింతపండులో కొంచెం మరగబెట్టుకోవాలి కాబట్టి నేను వేరేగా మరగబెడతానండి. తాలింపులు అయితే అస్సలు వేయను. చింతపండు కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని వేరేగా మనం ఒక కళాయిలో అయితే మరగబెట్టుకోవాలి. ఈ విధంగా మరగబెట్టుకున్నాక దగ్గరగా థిక్నెస్గా ఉండాలి. ఈ విధంగా మరగబెట్టుకున్నాక ఇటు సైడ్ అయితే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఏమేమి కావాలి అనుకుంటే ఒక ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, వేరుశనగ పలుకులు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నానండి. ఇవైతే బాగా ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ పప్పు దినుసులు ఉండేటప్పుడు మనం ఏంటంటే చింతపండు ఇందులో వేస్తే పప్పు దినుసులు అయితే మనకి కరకరలాడవు. అందుకోసమే చింతపండునైతే వేరేగా మనం మరగబెట్టుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, అల్లం అయితే సీవేసి కొంచెం అయితే అల్లం అయితే వేసేసుకున్నాను నేను. కొంచెం అల్లం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తూ ఇలా ఫ్రై చేస్తూ పక్కన చింతపండు కూడా కొంచెం చూసుకోవాలి. థిక్నెస్ అయ్యేంత వరకు మనమైతే ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి సరిపడినంత రైస్కి అయితే ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనకి కావాలి అనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంగువ అయితే వేయలేదు. ఈ విధంగా ప్రాసెస్ అయితే చేయండి. ఇంగువ వేసుకున్న ఇంకా చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్ది. ఇంగువ ఆ క్షణంలో నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేకపోయాను. అలాగే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసుకొని అప్పుడు మనం కొంచెం కరివేపాకు అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
మనకి ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకుంటే పులిహోర అయితే చాలా టేస్టీగా యమ్మీగా బాగుండిద్దండి. మీకు ఎవరైనా ఈ విధంగా చేయడం ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. నేను ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేస్తాను. ఎందుకంటే ఈ విధంగా చేస్తే పప్పులు మనం తినేటప్పుడు కరకరలాడిద్ది, అందుకోసం నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. మనం కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ రైస్ పెట్టేసుకున్నాను కాబట్టి పోపు దినుసులు అయితే వేగిపోయేవి. వేపేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చింతపండు కూడా దగ్గరగా మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గపెట్టుకోవాలి. ఇది బ్లాక్ కలర్ చింతపండు కాబట్టి అలా ఉండిద్దండి. కొంచెం బ్రౌన్ కలర్లో అయితే వేరేగా ఉండిద్ది. ఈ విధంగా అయిపోయాక వేగిపోయాక పక్కన పెట్టుకొని కుక్కర్లో రైస్ అయితే తీసేసుకొని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని చింతపండు పులుపు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనకైతే చిన్నపిల్లలకి లంచ్ బాక్సెస్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇమ్మీడియట్లీ రెడీ అయిపోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళకి పులిహోర ఎక్కువగా అవసరం కదా, ఒక 2-3 టైమ్స్ తినడానికి యూస్ఫుల్గా అయ్యేటట్టు చేసుకోవచ్చు. అంతేనండి ఫ్రెండ్స్, ఇలాగా కలిపేసుకోవాలి. పులిహోర అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకొని కలిపేసుకున్నానండి. ఓకేనా friends, bye. Thank you for supporting. ప్రతి ఒక్కరికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thank you for supporting. నా స్టైల్లో పులిహోర రెడీ అండి. బాయ్.